Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. సో నిన్నటి వీడియోలో భీమవరం బయలుదేరానని షేర్ చేశాను కదండి. సో మార్నింగ్ కల్లా భీమవరం వచ్చేసి ఆ తర్వాత ఏం జరిగింది అన్నది వాళ్ళ వీడియోలో చూసేయచ్చు. భీమవరంలో అన్నీ కూడా న్యాచురల్ బ్లాగ్సే ఎక్కువ షేర్ చేస్తానండి. So useful or informative videos కొంచెం తక్కువే ఉంటాయి. న్యాచురల్ బ్లాగ్స్ ఇష్టపడే వాళ్ళు మాత్రమే వీడియోని కంటిన్యూ చేయండి. అండ్ అలాగే హెడ్ ఫోన్స్లో వినేవాళ్ళు కొంచెం వాల్యూమ్ తగ్గించుకోండి, ఎందుకంటే నా గోల ఎక్కువగా ఉంటుంది యాజ్ యూజువల్గా. అండ్ ఇన్స్టాగ్రామ్ ఫాలో అయ్యే వాళ్ళకి ఆల్రెడీ అప్డేట్స్ వస్తూనే ఉంటాయండి, ఎందుకంటే ఇన్స్టాగ్రామ్లో ముందే పోస్ట్ చేస్తున్నాం కాబట్టి రీల్స్. ఇన్ కేస్ మీరు ఫాలో చేయకపోతే ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో చేసేయండి, Mom and Me Talks అని ఉంటుంది. తాత మనల్ని ఇంకా చూడలేదు. అగో చూసారా చూసారా? హలో షెన్ను రే వాడాడే షెన్ను, హాయ్ షెన్ను, అరే అరే హాయ్ షెన్ను మామ్ చూడాడా నానా
హాయ్.
షెన్ను అన్న వచ్చేసారు. కన్నా కన్ను కన్నా
ఆడు పడుకోలేదు బాబు, వాళ్ళ అమ్మ పడుకుంది కానీ ఇది పడుకోలేదు.
పొద్దున్నుంచి ఏం చేసావా? ఏం చేసావు ఏం చేసావు ఏం చేసావు ఏం చేసావు? చెన్ను బాబు చెన్ను బాబు చెన్ను కోసం నేను ఏర్పాటు తెచ్చా. వచ్చేసాం మన భీమవరం వచ్చేసాం. చాకి వచ్చేసాం. చెన్ను హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్. వచ్చేసాం మన భీమవరం. All set Jackie చమ్మి చెన్ను. ఇప్పుడు ఆటలు స్టార్ట్ అయినాయారా? నాన్న
లింగమ్మలకి వచ్చేస్తే పొద్దున శుభ్రంగా ఇద్దరు టైం ఇద్దరు రెండు ట్రైన్లు ఒకసారి వచ్చినాయి.
ఏ దాని ట్రైన్ లేట్ అయిందా? అవునా?
అవసరం ప్లాట్ఫారం లింగంపల్లి అవతల.
ఆహా. నా మాకు దేనికి దొరకలేదు, ఎప్పుడు తత్కాలే కదా, ఇప్పుడు తత్కాలే. ఏంటిది నర్సాపూర్కి చేసాము, దీనికి చేసాము, మూడు ట్రైన్లు చేసాను డాడీ.
అవునా?
దాంట్లో దీనికి దొరికింది నాగర్సోల్. ఇది లేట్ రాత్ర
అక్కడ లేటని ఇక్కడ కవర్ చేస్తున్నాడే.
ఆ కవర్ చేసాడు బాగానే. నేను అదే ఆశ్చర్యపోయాను.
రాత్రి ఫుల్ ఫాస్ట్ వెళ్ళాడు, వన్ అవర్ వెళ్ళిపోయాడు.
ఫుల్ ఫుల్ కవర్ చేస్తారు. నైట్ చాలా లేట్ అయింది. సికింద్రాబాద్ స్టేషన్ లో ఎంత సేపు ఉన్నారు, రావడమే పన్నెండింటికి వచ్చిందంటే అర అరగంట నలభై నిమిషాలు అక్కడే ఒక పావుతకొండ ఉండే వరకు సికింద్రాబాద్ లోనే ఉన్నాం,
మళ్ళీ ప్లాట్ఫామ్ కూడా లేట్ ఇచ్చాడు.
అబ్బా,
కదలలేదు అక్కడి నుంచి.
మేము పడుకుంటున్నా లేస్తున్నా, అరే ఎందుకు కదలట్లేదు అనుకుంటున్నా.
మా ఆయన ఆల్రెడీ ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ నిద్రపోయారు కూడాను.
అయ్యయ్యో.
మేము ఇంకా అక్కడే ఉన్నాం. ఆయన వచ్చాను అని చెప్తున్నారు అనమాట. ఇంకా కదలలేదండి ఇక్కడ అంటే అయ్యో అవునా అని అంటున్నారు. అలా కానీ పొద్దున్నే బాగా కవర్ చేస్తారు.
ఉమ్.
ఎనిమిదింటికల్లా వచ్చేసాం కదా.
ఎవరో ఆర్ఏసీలో వచ్చారు, మూడు మూడు సీట్లు, మూడు ముగ్గురికి ఒకటే సీట్.
మామూలు గోల లేదు అసలు ఆ ట్రైన్ లో.
బే.
ఆ ఆ ఎవరిదో బర్త్డే,
ట్వెల్వ్ టెన్ ఆ టైంకి
ఉమ్.
పన్నెండింటికి కేక్ కటింగ్ వాళ్ళు.
బా.
కరెక్ట్ గా మా బర్త్ కింద మా సైడ్ అప్పరు
ట్రైన్ లోపల
ఉమ్.
అక్కడ వాళ్ళు ఒక పెద్ద ఫ్యామిలీలు అందరు కలిసి వచ్చారనమాట.
పదిహేను మంది ఆర్ఏసీలు వచ్చారు.
మళ్ళీ మళ్ళీ మధ్యలో ఐదింటికి, మధ్యలో అంటే ఐదింటికి పొద్దున్న
ఎవరో
ఉమ్.
ఐదింటికి వెళ్ళేసి గోల దగ్గర దగ్గర నన్ను నాకు వచ్చి ఇట్లా బెడ్షీట్ లాగేశారు.
అయ్యో.
ఆ మళ్ళీ ఏంటి అంటే సారీ అండి సారీ అండి. మళ్ళీ మళ్ళీ ఇంకోటి వచ్చి కాలు మీద లే లే వచ్చేసింది నేను అన్నాడు. ఏంటి లే అని లేచి చూస్తారు వాడెవడో ఏ ఊరో కూడా తెలీదు.
ఏ ఊరు? అయ్యయ్య.
ఐదింటికి పొద్దున్న
తెల్లారి ఆ, ఐదు- విజయవాడ అండి.
అది గుడివాడ కన్నా ముందు
ఏ విజయవాడ ఏదో అయి ఉంటది, అదే విజయవాడ అయి ఉంటది.
విజయవాడ అండి.
మామూలు గోల కాదు, పిల్లలు వాళ్ళు అసలు ఎంత గట్టి గట్టిగా అరుస్తున్నారో.
బే.
ఆ
అని ముచ్చట పెడుతున్నారు. చిన్న చిన్న ఏదో మామూలు కాదు,
ఉమ్. ఉమ్.
గట్టి గట్టిగా
ఏదో చిన్నగా ఏదో అంటది అయిపోయింది, అందరూ నవ్వుతారు.
గట్టిగా గట్టిగా
మళ్ళీ కొంతమంది ఏమో
అంటే అల్లరి చేస్తాం మనం కూడా అల్లరి చేస్తాం అందరు ఉంటే. కానీ
ఉమ్.
సీట్ల మధ్యలో
ట్రైన్ లో అందరు పడుకున్నప్పుడు అట్లా గోల గోల చేస్తే
సీట్ల మధ్యలో నేల మీద దుప్పటేసుకుని పడుకుంటున్నారు కొంతమంది.
ఆర్ఎసీలు వచ్చినాయి అంటే వాళ్ళకి చాలా మంది షిరిడి నుంచి వస్తున్నారేమో మరి తెలీదు.
ఉమ్. పైన ఆ, ఇక్కడ హైదరాబాద్లో ఎక్కలేదు, వాళ్ళు పైన ఎక్కారు.
ఎక్కలేదు ఎక్కలేదు ముందే ఎక్కారు. మా వాళ్ళ నా బర్త్లో వాళ్ళు పడుకొని ఉన్నారు.
ఉమ్. ఉమ్.
లెగమంటే పడుకుంటుంది లేవదు.
బే.
అదే ఆడామే ఒక అమ్మాయి మామూలు చిన్న పాప వేసుకుని పడుకుందన్నమాట.
ఆడమగ. ఉమ్.
అంటే వీళ్ళ బ్యాచే, వీళ్ళందరూ ఆర్ఏసీ బ్యాచ్.
ఉమ్. ఉమ్.
లెగమంటే లేకదు. నేను అలా నుంచి ఎంతసేపు ఉండాలి.
ఉమ్.
మళ్ళీ ప్రసన్న, ఆ పిల్ల పేరు ప్రసన్న అనుకుంటా, ప్రసన్న లే లే అని వాళ్ళ అమ్మాయి గట్టి గట్టిగా అరుస్తుంది పక్క నుంచి.
ఉమ్. ఉమ్.
అది కళ్ళు తెరుస్తుంది, చూస్తుంది, మళ్ళీ పడుకుంటుంది.
డ్రామా.
నేను ఇంక ఇలా చేతులు కట్టుకుని అలా చూస్తా ఉన్నాను, ఎంతసేపు దిగుతావమ్మా అని అనుకోని.
ఉమ్. ఏం చేసింది మరి?
అలా ఓ పది నిమిషాల నుంచి అప్పుడు చేసింది.
ఉహుం.
సరే నిద్ర మత్తులో ఉంది కదా అని నేను కూడా కోఆపరేట్ చేసి సైలెంట్ గా ఉన్నాను. అదిగో అమ్మా అమ్మా దిగండి.
శని దిగు, శనిదా అయితే
ఓ కమలం పూలు పూసాయా మేము వచ్చాయని, చి మేము వచ్చామని. హలో పిన్ని అరే
రే ఫ్లవర్స్ చూసావా, ఇన్ని ఫ్లవర్స్ వచ్చినాయి. అన్నకి ఇవ్వు, అన్నకి ఇచ్చి welcome చెప్పు.
ఎమ్మెల్కా అరే నాకురా.
welcome అమ్మకి welcome.
Thank you Shannu, స్వాగతం సుస్వాగతం.
రండి రండి, దయచేయండి దయచేయండి.
అరే ఎవరి బర్త్డేకి ఎవరు బొకేలు ఇస్తున్నారా? అమ్మా ఏ బర్త్డే గర్ల్, అమ్మా బర్త్డే గర్ల్, ఇదిగోండి బర్త్డే గర్ల్. పెక్ అంటారు, మొహం కడుక్కుంటే ఇంకా బాగుంటుంది.
మొంగడుకుంటే ఇంకా బాగుండేది, అయినా బాగుంది.
ఏ ఫస్ట్ విష్ మాత్రం నాదే.
ఇదేనా
అయినా కాదే,
ఫస్ట్ విష్ ఎప్పుడు నాదే.
కాకా సామెత విష్ చేసా అమ్మమ్మని?
చేశారమ్మా చేశారు.
ఓ very good.
షన్ను దిష్టి చేద్దామా అందరికి?
డిష్ డిష్ చేయాలా ఇప్పుడు?
ఇక్కడే ఉండండి.
ఇదిగోండి మంచి కమలం పూలు పూసాయి.
బోల్డ్ అని తెచ్చిచ్చాడు రామకృష్ణ ఇప్పుడే.
పూసి తెచ్చిచ్చాడా?
ఇదిగోరా రెడీగా ఉంది, రండి పట్టుకో.
పింక్. ఇదిగోండి మా అమ్మ యాజ్ యూజువల్గా రెడీ అయిపోయింది ఎర్ర నీళ్ళతోటి.
హారతి గై కొనవే.
ఓహో దా
Very good. D D D D D D D D
తిరుగు. సరే round round తిరుగు.
షన్ను నువ్వు రౌండ్ రౌండ్ తిరుగు. ఆ, ఇప్పుడు వచ్చాడు, దారిలోకి వచ్చాడు మావాడు.
టకా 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 టకా. వెళ్ళండి వెళ్ళండి. కాడ కాడ కూడా తెచ్చిస్తారు చూడండి.
ఏం చేస్తుందో పూలు పంచిపెట్టే కార్యక్రమంలో ఉందన్నమాట ఇప్పుడు. ఏంటి అందరికి పంచుతున్నావా? ఏ ఏం చేస్తున్నావు అమ్మా?
పూలు పంచి పెడుతున్నా. ఇదిగో
పూలు పంచిపెట్టే కార్యక్రమం నడుస్తుంది ఇక్కడ. పొద్దున్నే బోల్డ్ అని కలవ పూలు తెచ్చిచ్చాడు కదా.
బాబు, అమ్మ ఝాన్సీ, ఇది పై వాళ్ళకి తల్లి,
గోడ నుంచి, డోర్లోంచి, గేట్లోంచి ఇలా ఎక్కడెక్కడ వీలైతే అక్కడక్కడ అందరికి పూలు ఇచ్చేస్తుంది మా అమ్మ.
వీళ్ళు చూడండి ఏం చేస్తున్నారు పిల్లలు, నన్ను తీస్తున్నారు వీడియో.
ఇదిగోండి ఎవరెవరికి ఏమేం కావాలో అన్నీ పట్టుకొచ్చేసారు.
మన వాళ్ళకి బోండాలు తెచ్చుకుంటారు.
మన వాళ్ళకి బోండాలు కావాలంట ఫస్ట్ ఫస్ట్.
తెచ్చానమ్మా బాగుండాలి రెండు ప్లేట్లు.
అబ్బో రెండు ప్లేట్లు తెచ్చారా? ఇదిగోండి నాన్న ఒక బోండా, ఒక ప్లేట్ పెసరట్టు, ఒక ప్లేట్ పూరి, ఒక ప్లేట్ గారి అని ఏవేవో చెప్పేసాము రాగానే.
మీకు ఇచ్చాను తోట రక్కకి ఇవ్వండి అని చెప్పి.
ఇదిగోండి మా నాన్న ఏమో టిఫిన్లు తెచ్చేసారా, మా అమ్మ మాత్రం ఇదిగోండి ఏమిటి పంపించేసావుగా ఇంకానా?
ఇదేమో తోట రక్కకి రోడ్డు మీద పిల్లలకి తెలియదుగా పెద్దమ్మ వాళ్ళకి, ఏమో వీళ్ళకి ఏలూరు వాళ్ళకి.
తోట పెద్దమ్మ వాళ్ళకా? అల్లిలు తెలియదు పిల్లలకి.
చూసారా
ఏమో కింద ఉన్న వాళ్ళకి వాళ్ళకి ఇలా తల నాలుగు నాలుగు అన్నీ ఇచ్చేయండి.
పూల పంపకాలు
పిల్లల్ని తీసుకుని వెళ్ళండి.
పూజ చేసుకోమని
దారిలో వాళ్ళు నిలబడే ఉన్నారు, అక్కడ ఇచ్చేయండి. నాకు టైం లేదు, లేకపోతే నేనే ఇచ్చేదాన్ని.
ఎల్రా తాతోటి వెళ్ళా ఇచ్చేయండి, అందరికి ఇచ్చేయండి అందరికి.
ఇలా చూడండి, అసలు ఇలా చూడు.
ఎంత బాగున్నాయి ఒక్కొక్క పువ్వు. మాకైతే ఓ బోల్డ్ ఆస్తులు అడుగుతారు ఇన్ని పూలు కావాలంటే. ఒక్క పువ్వు వందమ్మా అంటారు. ఒరే నువ్వు కాపాడ, ఈడు కాపాడండో కాపాడండో అదే ఉన్నాడు.
వెళ్ళండి సార్ తాతతో. అయ్యో అక్కడే ఉన్నాడు.
ఒరే కాపాడు, దా మనం అమ్మమ్మ తినేద్దాం. ఏమవుతుంది? ఏం కాపాడాలరా? ఇదిగో పిన్ తెచ్చేసింది చూడు. దా అమ్మమ్మ తినేద్దాం దా. వస్తున్నాడు, అదిగో వచ్చాడు కాపాడడానికి.
ఈ వేలు చూస్తే నీ మనవాళ్ళు చూస్తే నువ్వు అక్కడ నిలబడి
రాగానే బోండాలు, ఏం టిఫిన్ కావాలనగానే పిల్లలు బోండా అన్నారు. ఇక్కడ బోండాలు చాలా బాగుంటాయి అసలు హైదరాబాద్లో కానీ ఎక్కడ ఈ టేస్ట్ రావు. అందుకే రాగానే ఫస్ట్ ఫస్ట్ మిస్ అయిన బోండాలు తినేస్తున్నాము. ఎలా ఉన్నారా?
బాగుంది.
ఇదిగోండి వచ్చేటప్పుడు నాన్న పాల సపోటాలు మాకు దొరకవు తీసుకురండి నేను అన్నాను అంతే. వెంటనే ఇంటికి వచ్చేసరికి పాల సపోటాలు రెడీగా ఉన్నాయి. ఇక్కడ ఉంటాయి తొక్క పలచగా ఉండి చాలా తీయగా ఉంటాయి. ఆల్రెడీ ఒక పావు కేజీ దాకా తినేసా. ఇదిగోని చెత్త
ఇదిగో చెత్త, అదిగో తట్ట.
అందులో ఇంకా వెనకలిపో.
నువ్వు కూడా తినవే.
ఏ చెల్లె
నేను నేను డైట్ లో ఉన్నాను అక్క, నేను డైట్ లో ఉన్నా. డాడీ నేను డైట్ లో ఉన్నా. మమ్మీ నేను డైట్ లో ఉన్నాను.
పేపర్లో వేయించమంటావా?
పాపం న్యూస్లో ఆడమంటావా?
లేకపోతే మీ ఆయన ఫోన్ చేసి చెప్పమంటావా?
నేను తిన్నప్పుడు మీరు అందరు నువ్వు డైట్ లో ఉన్నావు అని గుర్తు చేయాలి.
ఓ నువ్వు తింటున్నా మేము ఆపేయాలంటున్నావా?
ఆపేయాలి. నేను తింటాను, మీరు ఆపాలి.
ఎందుకే ఇప్పుడు అలాంటి మహత్తర ఉద్యమం పెట్టుకున్నావు?
కాదే మమ్మీ డాడీ ఏమో మనకు తినిపించడమే పనిలా పెట్టుకుంటారు ఇల్లు. ఏంటి మళ్ళీ ఈయనేమో దోశ ఇచ్చావా అది ఎక్కడ పూర్తిగా తినకుండా ఇదిగో ఈ కొంచెం తిను ఈ కొంచెం తినట్టు. ఆల్రెడీ నేను టిఫిన్ చేస్తాను డాడీ అన్నా సరే ఈ కొంచెం తిను ఈ కొంచెం తిను అని మళ్ళీ ఆయన కూడా నాకే పెట్టేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు డైట్ అంటున్నావు.
ఆయన చేరడా? అదే కాదు ఇప్పుడు,
కష్టమైన పెద్ద ప్లానే.
పెద్ద
కాదు ఇప్పుడు ఏం చేయాలని చెప్పు.
అంటే నేను తింటాను, మీరు వచ్చి ఏ నువ్వు డైట్ లో ఉన్నావు అని చెప్పాలి.
తినకూడదని చెప్పాలా?
అవును.
అవునే, అప్పుడు ఆ మహత్తర
అంటే మా ఆయనకి నేను కొంచెం వెళ్ళేటప్పుడు చెప్పాను అనమాట, గట్టిగా చెప్పాను, మీరు వచ్చేసరికి అట్లీస్ట్ త్రీ కేజీస్ అన్నా తగ్గుతాను అని. రీసెంట్ టైమ్స్ లో చూసుకుంటే ఫోర్ కేజీస్ పెరిగాను. ఇప్పుడు నేను తగ్గకపోయినా పర్వాలేదు.
అంటే బాధతో పెరుగుంటావు అంతే.
బాధలో బాధలో ఎక్కువ తినేస్తా సూరన్నా అని.
అదే చెప్పే సాయి వచ్చిన తర్వాత బాధలు ఎక్కువ తినేసానండి అని చెప్పు అంతే.
అదే తగ్గకపోయినా పర్వాలేదు, ఆ వెళ్ళినప్పుడు ఉన్న వెయిటే కనిపిస్తే కాస్త ప్రశాంతంగా ఉంటుంది. అందులో ట్రిప్ ఒకటి ఉంది కదా, ట్రిప్ కొంచెం ఫిట్గా ఉంటుంది. అందుకని డైట్ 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 అందరూ అందరూ గుర్తుంచుకోండి.
Okay okay.
ఏంటి నాన్న
దానికి
రసాలు, మామిడి పళ్ళు.
తినాలా?
వాసన వచ్చేస్తుంది.
వాసన వచ్చేస్తుంది.
ఏ వాసన పీల్చుకో, ముందు నా దేవునికి పెట్టుకోవాలి, తర్వాత మీరు తిందురు.
ఓహో ఏ ఇప్పుడే టిఫిన్
కానీ
డాడీ డాడీ డాడీ, దీనికి నాకు డైట్కి సంబంధం లేదు.
తిన్నా?
ఏ రమ్మ, నువ్వు డైట్లో ఉన్నావు, నువ్వు డైట్లో ఉన్నావు.
ఫ్రూట్స్ ఫ్రూట్స్ పర్లేదు, ఫ్రూట్స్ పర్లేదు, ఇది నాకు, ఇది నాకు, ఇది నాకు.
తిన్నాను, డైటింగ్ అన్నావు. ఇక్కడ పెట్టండి. అక్కడ టిఫిన్ తిన్నాము, అంతలో సపోటాలంటే సపోటాలు తెచ్చారు, ఈ పావు కిలో తినేసాను. అంతలో మామిడి పళ్ళు తెచ్చారు, ఈ రెండు వేసేస్తాను. ఇది డైటింగ్ అని ఇదేమో కొంచెం బాగానే ఉంటుంది. నేనన్నీ తిని నేను నలభై కేజీలు పెరిగేలా ఉన్నాను. మా ఆయన ఏంటి వెళ్ళేటప్పుడు ఇలా వెళ్ళింది, వచ్చేటప్పుడు ఇలా వచ్చింది అన్నాను.
ఏ ఈసారి వెయిట్ చూసి పంపించుకున్నారా?
లేదు, హడావిడిలో ఏం చెక్ చేయలేదు.
హడావుడిగా ఉన్నారా?
ప్రతిసారి వెయిట్ చెక్ చేసి పంపిస్తారు. నేను పిల్లలు వెయిట్ పెరగాలి అని
చాకి బాబు, చెమ్మి బాబు, డాడీ వెయిట్ చూడలేదంట, ఇక్కడ చూసుకోండి.
ఆ? అవును, నేను చూసుకున్నా.
ఉంటుంది బయట
చూసుకుందాం ఎంత పెరిగామో మీకు అప్డేట్ చేద్దాం లేండి.
బాబాయ్ బాబాయ్ రూమ్లో ఉంటుంది.
థర్టీ సిక్స్ ఉంటుంది అంతే.
ఇప్పుడు ఫస్ట్ డే కదా, ఫస్ట్ డే చెక్ చేసుకుందాం వెయిట్లు, మళ్ళీ లాస్ట్ డే చెక్ చేసుకుందాం, అప్పుడు తెలుస్తుంది సాక్ష్యం.
అదే సాక్ష్యం అన్నమాట.
రుజువు, the proof.
అబ్బాయి
ఇప్పుడు ఎందుకే సినిమా టైటిలా?
అదే ఇక్కడ మా అమ్మ చూడండి, రాగానే అంటే ట్రైన్ కొంచెం లేట్గా వచ్చింది కదా, ఎప్పుడు ఎర్లీగా వస్తా వచ్చే ట్రైన్కి వస్తా, ఈరోజు లేట్ ట్రైన్కి వచ్చాం కాబట్టి ముందు తినేయండి తినేయండి అని టిఫిన్లు పెట్టేసింది.
షను you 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 ఇగో
మా నాన్న సపోటాలు తెస్తే సపోటాలు తినేసాం, మామిడికాయలు తెచ్చారు, ఇంకా దేవుడి దగ్గర పెట్టాక తిన్నా స్టార్ట్ చేయాలి,
నేను తింటా
అది ఎప్పుడెప్పుడు పెడతారా అని మేము వెయ్యి వెయిట్ చేస్తున్నాం అనమాట.
వెయిట్ చేస్తున్నాం. కాదే ఇది హైదరాబాద్లో అనుకో, ఇలా ఏమన్నా తెస్తే పిల్లలిద్దరిని రే తినండి రా తినండి రా అని ఫస్ట్ వాళ్ళకి పెట్టేదాన్ని. ఇప్పుడు చూడు వాళ్ళకి అసలు ఒకటి కూడా పెట్టలేదు, నేను పావు కిలో సపోటాలు తినేసాను. ఎందుకంటే ఇక్కడ ఎలాగో అమ్మ నాన్న చూసుకుంటారు కాబట్టి. అది కూడా మా అమ్మ ఆల్రెడీ డ్యూటీ ఎక్కేసింది, ముగ్గురు మన వాళ్ళకి తినిపించే డ్యూటీ.
చిన్ని తిను
Small piece.
అంత వద్దు.
అంతొద్దు, ఇద్దరు
అది కొంచెం పెరగాలిరా.
అంటాడు.
నా కొడుకు పెట్టాలంటే దానికి స్పెషల్ టాలెంట్ ఉండాలి.
ఓహో, what talent అమ్మా?
కూర్చోబెట్టి నోట్లో కుక్కే టాలెంట్.
కుక్. అయ్యయ్యో.
ఏయ్ పట్రా. పాలు కట్టేశారా అమ్మా? కట్టలేదా?
కట్టాను నేను, కట్టేసాను.
మనకు కాఫీ.
ఇస్తా.
బాగున్నాయా సాకెట్ సామె? మనకి ఇలా దొరకవు కదా, తొక్క పల్చగా ఉంటాయి
ఈ పాల సపోటాలు నాన్న, ఇవి ఇవి పాల సపోటాలు.
మేము మొన్న కొనుక్కున్నాం, కాకపోతే అది తేనె సపోటా.
ఏంటి?
తేనె సపోటాలు
తేనె సపోటాలేంటి, పాల సపోటాలేంటి?
బర్ అదేలాగా లావుగా ఉండి స్కిన్ మందంగా ఉంటాయి చూడు అవి,
సపోటాలు పెద్దగా
మందంగా ఉంటాయి, బరి సపోటాలు అంటారా?
బర్రె సపోటాలు అంటాం కదా అవి.
టమాటాలు
మరీ బర్రె అంటే బాగోదని అక్కడ తేనె సపోటాలు అంటారు.
టమాటాలు వస్తున్నాయి.
టమాటాలు వస్తున్నాయా?
టమాటా, అరే టమాటాలు రావడం నువ్వేనా టమాటా చెట్టు?
షన్న షన్న ఏమవుతుంది?
నీకేమొస్తున్నాయి
టమాటాలు వస్తున్నాయంట నాన్న, విన్నారా?
టమాటాలు టమాటాలు ఏసీ
టమాటాలు వస్తున్నాయంట.
అంటే ఏంటి?
వేసారమ్మా చూడ, ఏసీ అదిగో,
చెమటలు
చెమట
ఏసీ ఆన్లో ఉంది.
చెమటలు.
టమాటాలు
ఓ
బాబు టమాటా, అరే టమాటా
అమ్మకి పిలుస్తాను చూడు.
టమాటా వచ్చిందా? ఎక్కడొచ్చింది చెప్పు.
హెడ్ మీద
హెడ్ మీద.
హెడ్
టమాటాలు
నీకు బుర్ర ఉందారా?
ఏసీ ఉంది నాన్న, కొంచెం సేపటికి
ఏసీ ఆన్ చేశానా నా చూడు.
అది అలా చూడు, అదిగో అలా చూడు, అదిగో
చల్లబడదు.
ఈడొకటే మంత్రం.
ఆ గదిలోంచి ఫ్యాన్
డైటింగ్లో
ఏ
తెచ్చుకో.
ఫ్రూట్ తిన్నాం.
కాదే, నువ్వు అర్ధరాత్రి ఎప్పుడు ట్రైన్ ఎక్కావు, ఫ్రెంచ్ ఫ్లాట్ వేసుకుని మరి ఎక్కావు.
తను తను నీ ఫ్యాన్ అక్కడ ఉందిగా, తెచ్చుకో.
అట్లా లెఫ్ట్ టర్నింగ్ ఇచ్చుకోమ్మా. ఇక మా చెల్లి చూడండి హెయిర్ స్టైల్ వేసుకొని మరి వచ్చింది.
వాళ్ళ అత్తయ్య గారు
ఆ గదిలో పెట్టుకున్నావు కదా ఫ్యాన్,
అత్తయ్య వేసారా?
అత్తయ్య
తెచ్చుకో.
అత్తయ్య మంచి హెయిర్ స్టైల్ వేసి మరి పంపించారు జర్నీకి. అరే టమాటా
ఆడు ఫ్యాన్ వేసుకోవడానికి వెళ్ళిపోయాడు.
అది కాదు,
మేము ఎర్లీ మార్నింగే దిగామన్నమాట.
ఆడికి తెలుసు. అదిగో
అవి పైది.
వేసారా? అబ్బో చూసారా, ఆడికి తెలుసు. కరెక్ట్ స్విచ్ చేశాడమ్మా,
అమ్మా వెరీ గుడ్.
ఆడి తెలిసే.
కరెక్ట్ స్విచ్ చేశాడు. అరే నీకు తెలుసా టమాటా?
షన్ను షన్ను ఇవేంటయ్యి ఇవేంటయ్యిరా, దీని పేరేంటి?
సపోటా అదిగో,
అది చెప్పు సపోటా
ఇగో
ఇదిగో ఇది సపోటా.
చెప్పు.
టమాటా
చపాతా
అన్నిటికీ ఒకటే రైమింగ్.
అదే చపాత.
టమాటా అన్నా చెమట అన్నా సపోటా అన్నా
నువ్వు చపాతీ అన్నా
అన్న.
సపోటా
సపోటా అన్నావా?
ఏదైనా ఒకటే,
Very good. మీరు పండగ చేసుకుని బాగుంది కదా చాకచమ్మి.
అన్నీ ఒకటే రైమింగ్ రా. Good boy. Shannu కూడా తింటే
డాడీ ఇక్కడ కేజీ లెక్కనా డజన్ లెక్కనా? డజన్ లెక్కనేనా? మాకు కేజీ లెక్కన అమ్ముతారు సపోటాలు.
షన్ను కూడా తింటే చాలా హ్యాపీగా ఉండేది.
మీకు కూడానా? ఓకే,
అబ్బాయి ఎప్పుడు వస్తాడు మళ్ళీ?
దా పాప అమ్మ
ఎప్పుడు వస్తుంటే అప్పుడు పంపించేయండి. మా అమ్మ అందరికీ తినిపించేస్తుంది. నేను ఆల్రెడీ పావు కిలో ఇక్కడ ఖాళీ చేశాను కాబట్టి నన్ను వదిలేసింది. వాళ్ళ ముగ్గురికి పెడుతుంది. పెట్టుకోండి పెట్టుకుంటానండి,
జాలితో వదిలేసింది.
జాలితో వదిలేసి.
ఫోన్ జాగ్రత్త వదిలేసాను దాన్ని ఈ ట్రిప్.
సో మా గోల్ అలా కంటిన్యూ అవుతూనే ఉంటుందండి. తర్వాత ఏం జరిగింది అన్నది రేపటి వీడియోలో చూద్దరు కానీ. So that's it for today friends. See you all in another video. Till then take care and bye.